హైదరాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయం నుంచి సైక్లోథాన్ నిర్వహించారు రాష్ట్రపతి నిలయం మేనేజర్ డాక్టర్ రజనీప్రియ ఆధ్వర్యంలో హైదరాబాద్ సైక్లిస్ట్ గ్రూప్ నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంయుక్తంగా పెడల్ ఫర్ ది ప్లానెట్ పేరుతో సైక్లోథాన్ నిర్వహించారు ఇరవై కిలోమీటర్ల మీరిన కొనసాగిన సైక్లింగ్లో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు సైక్లింగ్లో పాల్గొన్న సైనా నెహ్వాల్ మాట్లాడుతూ శారీరక ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ ప్రతిరోజు సైక్లింగ్ రన్నింగ్ చేయాలని అన్నారు రాష్ట్రపతి నిలయం మేనేజర్ రజనీప్రియ మాట్లాడుతూ ఈ ఏడాది నిర్వహించిన సైక్లోథాన్లో లో దాదాపు పన్నెండు వందల మంది పాల్గొన్నారని తెలిపారు From last couple of uh, years, we can see the fitness movement is going extremely well in India, and um, it shows that the people are uh, uh, really cautious about fitness and uh, having good food. As a sports person, I'm so proud to see so many participation uh, today here for the cycling event, and uh, I hope in the future it's just not an event and uh, every day I see people cycling, running, and doing lots of fitness. That's what is required, and having good food is very important. So yeah, I'm so happy uh, to be here, and I could. పీపుల్ వర్ వెరీ ఇంట్రెస్టెడ్ అండ్ దే వర్ వెరీ డెడికేటెడ్ టుడే టు ఫినిష్ ది సైక్లింగ్ ఈవెంట్ సో టుడే వీఆర్ హియర్ ఫార్ సైక్లోథాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది రాష్ట్రపతి నెలాం సైడ్ నుంచి ఆర్గనైజ్ అయిన ఈవెంట్ సో బేసిక్లీ సైక్లింగ్ని ప్రమోట్ చేసే చేస్తానికి అండ్ ఫర్ అీనర్ ఎన్వైరాన్మెంట్ని గ్రీనర్ వరల్డ్ కోసం ప్రమోట్ చేసే ఈవెంట్ ఇది సో చాలామంది దీంట్లో రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు అండ్ ఒక ట్వంటీ కిలోమీటర్ స్ట్రెచ్ ఇది సో వీ ఎంకరేజ్ సొసైటీ ఈవెంట్ వచ్చింది అండ్ దిస్ ఐడియా ఆఫ్ డూయింగ్ దిస్ సైక్లథాన్ ఫర్ ద సెకండ్ టైమ్ ఇన్ రాష్ట్రపతి నిలయం ప్రమోట్ ఎన్వైర్న్మెంటల్ సస్టైనబిలిటీ అండ్ ప్రమోట్ హెల్దీ లైఫ్